మంచిర్యాల జిల్లా కాసిపేట్ మండలంలోని ముత్యంపల్లి గ్రామంలో కోటి 20 లక్షల రూపాయలతో నూతన సీసీ రోడ్డు నిర్మాణ పనులకు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి భూమి పూజ చేసి పనులను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాలను అభివృద్ధి పరచడమే ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి పాలన కొనసాగుతుందని అన్నారు. ఇందులో భాగంగానే గ్రామాలలో రోడ్డు సౌకర్యం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇప్పటికే నియోజకవర్గంలోని వివిధ మండలాలలో సీసీ రోడ్ల నిర్మాణం పనులు చేపట్టినట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. అనంతరం బెల్లంపల్లి పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో బెల్లంపల్లి, కాసిపేట్, నెన్నెల మండలాలకు చెందిన 233 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. అనంతరం కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ లబ్ధిదారులు అందరూ ప్రభుత్వం అందజేసిన డబ్బులను సద్వినియోగపరచుకోవాలని ఆయన సూచించారు. అదేవిధంగా బెల్లంపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో తనకు అధిక మెజార్టీతో ఎన్నికల్లో గెలిపించిన ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి అందించాలనే ఉద్దేశంతోనే తాను పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు. అందులో భాగంగా నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్క అధికారి, ప్రజలు సహకరించాలని కోరారు. ఇప్పటికే నియోజకవర్గంలో 38 కోట్ల నిధులతో పలు అభివృద్ధి పనులు చేపట్టినట్లు ఆయన పేర్కొన్నారు. బెల్లంపల్లి మున్సిపాలిటీ అభివృద్ధి పరచాలనే ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతున్నామని, పట్టణంలోని రోడ్లు, నాలాల సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని ఆయన అన్నారు. అదేవిధంగా పట్టణ ప్రజలకు ముఖ్య సమస్య అయిన త్రాగునీరు ఆడ ప్రాజెక్టు నుండి కాకుండా త్వరలోనే గోదావరి నుండి వచ్చేలా కృషి చేస్తానని, ఇందులో భాగంగానే ఇప్పటికే అసెంబ్లీలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు ఆయన తెలిపారు. 2 నెలల లోపు మంచినీరు గోదావరి నుండి వచ్చేలా కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా కన్నల శివారంలోని రైల్వే అండర్ బ్రిడ్జ్ 3 కోట్ల రూపాయలతో నిర్మించిన ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు.
గవర్నమెంట్ తరఫు నుంచి తీసుకున్న ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, ఈ కళ్యాణ లక్ష్మి వచ్చే చెక్కులకు సంబంధించిన మా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న కార్యక్రమాన్ని ప్రజలకు ఒక మంచి ఉద్దేశంతో ఈ చెక్కులు డిస్ట్రిబ్యూషన్ అవుతున్నాయి. మీరు సరిగ్గా దీన్ని ఉపయోగం చేసుకోండి. ఫ్యూచర్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున అయ్యే కార్యక్రమాలు ఉన్నాయి. మీరు మన బెల్లంపల్లి చాలా వెనుకబడి ఉన్నది, దాన్ని ముందర తీసుకుపోవాలంటే మీ అందరి కోఆపరేషన్ అవసరం ఉన్నది. మన ప్రభుత్వం ద్వారా నేను మన బెల్లంపల్లిని రకరకాలుగా మండలాలు తిరిగి ఇప్పటిదాకా దాదాపు 38 కోట్ల రూపాయల వర్త్ రోడ్లను ఇప్పటిదాకా చేసిన, భూమి పూజ చేసిన. ఇప్పుడు కూడా కాసిపేట దగ్గర పోయి కోటి 20 లక్షలతోని ఒక 2 కిలోమీటర్ల రోడ్డు ఉంది, అది కూడా ఫైనల్ చేసి కొబ్బరికాయ కొట్టొస్తున్నా. మొత్తం మన బెల్లంపల్లి నారి మోరీలో సంగతి గురించి కూడా మా శ్వేత గారు, మా కౌన్సిలర్ అందరితో డిస్కస్ చేసి ఎట్లా అభివృద్ధి చేస్తే బాగుంటుందని దానికి కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. బడ్జెట్ శాంక్షన్ చేపిస్తున్నాం. అతి తొందరగా ఉన్న ఈ డ్రైనేజ్ సిస్టమ్ కూడా క్లీన్ చేసే కార్యక్రమాన్ని మా మున్సిపల్ కమిషనర్ గారు మల్లారెడ్డి గారికి, ఆయనతో పాటు ఉన్న బృందానికి, ప్రతి ఒక్కరకు ఒక వర్డ్ ఆఫ్ కాషన్ ఏంటంటే ఒక ఎస్టిమేట్ వేయండి, ఈ మోరి నారీలను ఎంత తొందరగా డ్రైనేజ్ క్లీన్ అప్ చేసే కార్యక్రమాన్ని మన బెల్లంపల్లిలో చేసే అదొక కంకణం కట్టుకొని మేము చేసే బాధ్యత ఉన్నది. ఇక డ్రింకింగ్ వాటర్ సప్లై గురించి కూడా ప్రత్యేకంగా గవర్నమెంట్తో మాట్లాడుతున్నా. ఆడ నీళ్లను ఆపి మన గోదావరికి నీళ్లు తీసుకురావడానికి పైప్ లైన్ కూడా శాంక్షన్ చేపి నేను పూర్తిగా ప్రయత్నిస్తున్నా. బహుశా వచ్చే నెల 15 లోపల దాన్ని శాంక్షన్ తీసుకొచ్చిన తర్వాత వర్క్ కూడా స్టార్ట్ చేసే కార్యక్రమాన్ని పెట్టుకుంటున్నా. ఈ గోదావరి నీళ్లు గిట్ట వస్తే మన బెల్లంపల్లి సోదరులకు అందరికీ చాలా పెద్ద ఎత్తున హెల్ప్ అవుతుందని పూర్తి ఒక ఆశ పెట్టుకొని ఈ వచ్చిన సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. మనం బెల్లంపల్లిని కాపాడుకుందాం, ముంగడ తీసుకుపోదాం, అభివృద్ధి చేసుకుందాం. మీ అందరి ఆశలను 100% ఫుల్ఫిల్ చేసే కార్యక్రమాన్ని కూడా నేను ప్రత్యేకంగా టేకప్ చేసి మళ్ళొకసారి మీ విశ్వాసాన్ని పొందడానికే పూర్తిగా ప్రయత్నిస్తానని చేస్తూ సెలవు తీసుకుంటాం.
కార్యక్రమం కింద ఏ ప్రాజెక్ట్ అయినా కానీ మనం బెల్లంపల్లి వెనుకబడి ఉందని సంగతి చాలా మందికి ఎరుకున్న విషయమే. ఈ కార్యక్రమంలో రైల్వే అథారిటీస్ పిలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. బుందిగూడ నుంచి కన్నాల బస్తీకి వచ్చిన ఈ బ్రిడ్జ్ గురించి తీసుకున్న కార్యక్రమాన్ని ప్రజలకు ఒక సేవ అయ్యే కార్యక్రమాల కింద ఒక డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేసినందుకు, ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు, ఈ కార్యక్రమాన్ని ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి మంచిగా సర్వీస్ కావాలని తీసుకున్న ఏ ప్రాజెక్ట్ అయినా కానీ దానికి ఎల్లకాలం మా తరఫు నుంచి, మా ప్రభుత్వం తరఫు నుంచి ఎల్లప్పుడూ సపోర్ట్ ఉంటుంది. ఆదేశాల ప్రకారంగానే ప్రత్యేకంగా అక్కడ ఉన్న ఢిల్లీకి ఇచ్చిన ప్రైమ్ మినిస్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి తీసుకున్న కార్యక్రమాన్ని వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న రైల్వే ఆఫీషియల్స్కి మళ్ళొకసారి కంగ్రాచులేట్ చేస్తూ సెలవు తీసుకుంటాం.